హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్ అయితే కనుక కొద్దిగా స్టాక్ తక్కువగానే వచ్చింది ధరలు పెరిగాయి అనంతపురం మార్కెట్లో ఎంత పెరిగాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్మలు క్లిక్ చేసి అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ అనంతపురం ఈరోజు వచ్చిందను బేస్తవారము పదకొండో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ అనంతపురం మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అను క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై రెండు వందల ఎనభై రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్ ఈ రోజు అనంతపురం మార్కెట్ రెండు వందల ఎనభై టాప్ ధర మన వీడియో నచ్చితే లైక్ చేయండి